అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆగస్టు రెండవ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు ఈ తొలి విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తాం. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదలకు ప్రభుత్వం మనకు ఏర్పాట్లు చేసింది. మరి తొలి విడత డబ్బులను అనేక సార్లు వాయిదా వేశారు. మనకు జూన్ నెల నుంచి ఇప్పుడు జూలై కూడా అయిపోతున్నా కానీ ఈ డబ్బులు అయితే విడుదల చేయలేదు. మరి జూన్ పన్నెండున విడుదల చేస్తామని చెప్పారు. మరి జూన్లో ఇవ్వలేదు. మరి ఈ నెల పద్దెనిమిదిన జూలై పద్దెనిమిదిన విడుదల చేస్తామన్నారు. మరి ఈ నెల జూలై పద్దెనిమిదిని కూడా విడుదల చేయలేకపోయింది. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేస్తుంది అని చెప్పేసి క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాయిదా వేస్తూనే వస్తుంది కాబట్టి ఈ పీఎం కిసాన్ కూడా వాయిదా అంటే పీఎం కిసాన్ వాయిదా పడుతుంది కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇక ఎట్టకేలకు ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఆగస్టు రెండవ తారీఖున అంటే వచ్చే నెల రెండవ తారీఖున ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేశాయన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకు గత రెండు సార్లు అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అంటే ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులంతా కూడా ఒకసారి మీరు ఈ యొక్క లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ వస్తుందా రాదా అనేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం కల్పించింది. మరి ఇట్లా అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి. మరి అక్కడ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో మరొకసారి జాబితాను అప్డేట్ చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే కొత్త జాబితాను అప్డేట్ చేయడం జరిగిందనమాట. మరి కొత్త జాబితాను అప్డేట్ చేసినటువంటి నేపథ్యంలో ఈ జాబితాలో పేర్లు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇందులో భాగంగా మనకు తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. అంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రధాని మోదీ గారు జూన్లో జూన్లలోనే ప్రతి సంవత్సరము కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులను ఇచ్చేవారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఈసారి మనకు వాయిదా వేశారు. జూన్లోనే ఇవ్వలేకపోయారు, జూలైలోనే ఇవ్వలేకపోయారు. తాజాగా ఇప్పుడు మనకు ఆగస్టులో ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే, రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత ఐదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మొత్తం కూడా ఇట్లా ఏడు వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తాయి. మరి ఇట్లా ఈ నేపథ్యంలో అందించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమానిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. అలాగే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి మాత్రమే వస్తాయన్నమాట. మరి ఇవన్నీ కూడా చాలామంది రైతులు అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లారిటీగా వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి లేదా ఆన్లైన్లో చెక్ చేసుకునే వెసులుబాటు అయితే ఉంది. అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవడం మొదటి పద్ధతి అయితే, రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో ఫిజికల్గా చెక్ చేయించుకోవడం రెండవ పద్ధతి. మరి ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ లిస్టులో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ కూడా పెట్టుకునే వెసులుబాటు ఉంది కాబట్టి రైతన్నులు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా సాంకేతిక కారణాలు, ఏదైతే సాంకేతిక కారణాలు ఉంటాయో, అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ, ఇవన్నీ కూడా ఉంటే కనుక మీరేం చేస్తారంటే నేరుగా అవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకున్నారంటే మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ అప్డేట్స్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పటికీ కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని ఈ విధంగా కనుక మీరు చూసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇట్లా కనుక మీరు చెక్ చేసుకోకపోతే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీకు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ఇప్పటికే జాబితాలు అనేవి విడుదలయ్యాయి. జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న రైతులు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇక ఇక మీదట ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మనకు ఏడు వేల రూపాయలు తొలి విడత కింద మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు కూడా ఇబ్బంది ఉండదు, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఇప్పటికెప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేసి చెక్ చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఇవన్నీ మనకు తప్పనిసరి. మరి ఇప్పటికే చాలామంది రైతులు జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది. మరి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి డబ్బులు రావడానికి కూడా ఇక్కడ ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ లిస్టు ప్రకారం మీరు డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మీకు నేను ప్రతి అప్డేట్ కూడా చాలా క్షుణ్ణంగా చాలా అర్థంగా వివరిస్తూ ఉన్నాను. మరి ఎవరు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. మరి ఇప్పుడు తొలి విడత ఇస్తే కనుక మళ్ళీ అక్టోబర్లో మనకు రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. తర్వాత ఫిబ్రవరిలో మళ్ళీ కూడా మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మొత్తం కలిపి ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదు. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టు రెండవ తారీఖున ఈ డబ్బుల విడుదలకు ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో డబ్బులను అయితే విడుదల చేస్తారు. తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేస్తారు. రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు జమ అవడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం గురించి నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.